ఏమై నేను ఎయిట్ థర్టీ ట్వెన్త్ థర్టీ కింద పోయినాం రానింగ్ చేస్తున్నాం ఎట్లా వర్క్ చేయాలని వాటర్ వస్తున్నాయి కొత్త ఫోన్ కదా బాగా నేను ఫోన్ పెట్టి వచ్చాము క్యాబిన్ క్యాబిన్లో వచ్చిన జస్ట్ వన్ మినిట్ రాగానే ఫుల్ ఆఫ్ అయిపోయింది భాగం అంటే నేను నార్మల్ భాగో భాగం అంటున్నాను నేను ఊరికి వచ్చే వరకు కింద వచ్చే వరకు నా ఇంకా వాటర్ ఫ్లో అయిపోయింది చాలా మనం అక్కడి నుంచి నేను ఉరకలేపోయినా హెవీ బాడీ కాస్తా వాళ్ళ పైప్ల మెల్ల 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 మెల్లగా మన పెద్ద ట్యాంక్ ఉంది ఆడ పిఎస్ ఫైవ్ మీద ఆ ట్యాంక్ ఎక్కినా ప్లేన్ వచ్చిండు గ్లేన్ వచ్చి కింద పడికి మా పిఎం ఇంగ్లీష్ ఆయన ఆస్ట్రేలియా ఆయన ఆయన కింద పైన వేస్తుండ్రు ప్రాణం ఎట్ల వేస్తుండు నా బ్యాగ్లో వాటర్ బాటిల్ ఉండేది సార్ రిలాక్స్ సార్ వాటర్ డ్రింకింగ్ అని వాటర్ దాపిన మన ఇట్లా పిఎస్ ఫైవ్ ట్యాంక్ పొజిషన్ అయిపోయింది అక్కడి నుంచి ఒక గ్లాడర్ ఉండే ఆడ గ్లాడర్ మెట్లు ఉండే ఐరన్ మెట్లు లేపి ఇట్లా బెల్ట్ మీద వేస్తాము వేసిన తర్వాత

మలోతో ਲੋక్ వచింది దాని మీద దుంకి ਲੋకులు కుసుమ దిగండి బోర్డు దిగే ఛాన్స్ లేదు గాన కాపు కను పట్ వచింది సైలన్ 1.2 కేచసు నంద నంబర్ నైసె రైల్ ట్రైన్ పని చేస్తా అంటే పడు లోక్ పని చేస్తా లోగో లో మా జేపిలు చాలా ఇమిడియట్లీ యాక్షన్ తీసుకుని లోక్ లోకల్ పబ్లిక్ సెక్టార్ తోర్ baat కీ On time up to logo immediately. So on the second logo logo change.